హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాం. మీరందరూ ఎప్పుడు సంతోషంగా ఉండాలని నేను ఎప్పుడు కోరుకుంటూనే ఉంటానండి. ఇంకా welcome to our channel Prathi roju vlogs. ఇంకా కొత్తగా ఎవరన్నా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే వీడియోని ఫస్ట్ లైక్ చేయండి, తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు. ఇంకా బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారా మీ ఫోన్లోకి వస్తుంది అనమాట. ఇంకా నేను ఈరోజు బీరువా సర్దుతున్నాను. మా బీరువాలో ఎవరెవరి బట్టలు ఎన్ని ఉన్నాయి, ఏమేమి పెట్టాను బీరువా అనేది నేను చూపిస్తాను అనమాట. చూడండి, ఫస్ట్ అయితే గాజులు, కర్చీపులు అయితే ఇట్లా లాకర్ ఉంటుంది కదా, దానిలో పెట్టేశాను. ఇంకా ఫొటోస్, మా పెళ్లి ఫొటోస్, పిల్లలు చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్న ఫొటోస్ మొత్తం విడివిడిగా అయిపోయినాయి. ఇంకా మొత్తం కలిపి ఒక చాటు పెట్టేసేస్తున్నాను. ఇంకా గాజులు పిల్లలు ఒకసారి మీకు వీడియోలో చెప్పున్నాను కదా, పిల్లలకి ఎన్ని నక్లీస్లు ఉన్నాయి, రోల్డ్ గోల్డ్ ఐటమ్స్ ఎన్ని ఉన్నాయి అనేసి మీకు చూపించాను ఆల్రెడీ. ఇంకా అవన్నీ కూడా ఇలాగైతే లాకర్లో ఎదురుగా అయితే పెట్టేస్తున్నాను, కర్చీపులు అవన్నీ కూడా. ఇంకా ఇవాళ పని నుంచి రాగానే బీరువా అంతా కాస్త గజిబిజిగా ఉన్నట్లు అనిపించింది. ఇంకా అందుకని సర్దుదామని ఇలా అయితే నేను స్టార్ట్ చేశానండి. సర్దడం అయితే మొదలు పెట్టేశాను. చూడండి, ఒకసారి చూపిస్తున్నాను ఏమేమి ఉన్నాయనేసి. చూసారు కదా, గాజులు ఇవన్నీ ఇట్లా అయితే పెట్టేశాను చాక్లెట్ బాక్స్లోను. పిల్లలకి లాంగ్ ఫ్రాకులు అన్నీ కొని ఉన్నాను కదండి, పిల్లలు సరిగ్గా వేసుకోవడం లేదు, గుచ్చుకుంటారు అనేసి కొన్ని వేరే వాళ్ళకి ఇచ్చేసాను. పిల్లలకి మంచి మంచివి అంచువి పట్టు లంగాలు అవి ఇచ్చేసాను అనమాట. ఇంకా ఇవి ఆధార్ కార్డులు, విలువైనవి అంటే కొంచెం వాల్యూ అయినవి ముఖ్యమైన పేపర్స్, గ్యాస్, పుస్తకాలు, అందరి ఆధార్ కార్డులు, ఇంకా మొత్తం ఏవైతే మనకి మెయిన్ మెయిన్గా కావాల్సినవి ఉంటాయో అవన్నీ ఒక జిప్ ఉన్న బ్యాగ్లో అయితే పెట్టేసి అలా అయితే స్ట్రైట్గా పెట్టేశాను. ఇంకా మాకు అంటే నాకు ఎన్ని గాజులు ఉన్నాయి, ఎన్ని రకాల గాజులు ఉన్నాయి ఇక్కడైతే పెట్టేసుకున్నాను అనమాట. చూసారుగా, ఇవన్నీ నాకు అనమాట, నా గాజులు ఇవన్నీ. ఈ పైన కనిపిస్తున్నాయి అన్ని చీరలండి, ఇవన్నీ నాకున్న చీరలు. ఇంక ఇవే ఇంతవరకే ఉన్నాయి నాకున్న కొత్త చీరలు. వీటిల్లో బాగా వాడిని కొన్ని, 1-2 సార్లు కట్టినవి కూడా కొన్ని ఉన్నాయి. ఈ గాజులు కనిపిస్తున్నాయి కదా, అవి మా వదిన ఇచ్చింది, తనకి లూజ్ అయినాయి అనమాట, అందుకని నాకు ఇచ్చింది. ఇంకా మా పిల్లలకున్న లాంగ్ ఫ్రాకులు ఇవైతే ఇక్కడ పెట్టేశాను. ఇవి మధ్యలో పిల్లో కవర్స్ అనమాట. నెట్ క్లాత్లు ఉన్నాయి, అన్నీ వేస్ట్ అయిపోయినాయండి. ఒక్కొక్కటి 1500 2000 పెట్టి కొన్న డ్రెస్సులు అన్నీ అసలు వేసుకోవడం లేదు పిల్లలు. ఇలా అయితే మడతేసి పెట్టేశాను కానీ అసలు వాడడం లేదు. ఇంకా చాలా వరకు ఇచ్చేసాను అంచువి, అసలు అవి అయితే అసలు వాడలేదు. ఇంకా మనకు తెలిసిన పిల్లలు ఉంటే వాళ్ళకి ఇచ్చేసాను అనమాట. ఇక్కడ లంగాలు ఉన్నాయి నావి, ఇటు పక్కన కూడా పిల్లలవి లంగా ఓణీలు ఇవన్నీ ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ కూడా అసలు ఇవేమి పిల్లలు వాడడం లేదు. ఇంకా మా అబ్బాయి బట్టలు అయితే అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాడు అబ్బాయి, వాడి కొంచెం తక్కువే ఉన్నాయి. రోజువారీ బట్టలన్నీ బయటే ఉంటాయి కదా, ఒక 4 జతలు మాత్రమే బీరువాలో ఉన్నాయి. అవి తీసుకుని వాడు బ్యాగ్లో పెట్టుకొని మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. సెలవులు కదా, హాలిడేస్కి అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాడు అనమాట. వాడు అక్కడే ఉన్నాడు, తర్వాత వస్తాడు ఒక వారం రోజులు ఆగి. అందుకని మా అబ్బాయి బట్టలు దీనిలో కనిపించడం లేదు. ఇంకా మీరు అనుకోవచ్చు మా వారి బట్టలు అనేసి, ఆయన అన్నీ బయటే ఎక్కువ వాడేస్తారు, అందుకే దీనిలో లేవు.